విరియం కేరీ డే సందర్భంగా నగరంపాలెం గుంటూరు తెలుగు బాప్టిస్టు సంఘం వారి ఆధ్వర్యంలో వికాస్ హాస్పిటల్ మరియు పాల్ మేరీ గుజర్లపూడి ఫౌండేషన్ వారి సహకారంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు.
ముఖ్య అతిథులుగా డొక్కా మాణిక్యవరప్రసాద్, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొన్నారు. ఈ శిబిరంలో పాల్గొన్న వారికి పాల్ మేరీ గుజర్లపూడి ఫౌండేషన్ వారు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఉచిత వైద్య శిబిరాలు సద్వినియోగం చేసుకోవాలని క్యాంపుకు వచ్చిన ప్రముఖులు తెలిపారు.
సరే చూడండి సార్. ఓకే.
నన్ను.
ఓకే.